తర్వాత చక్కని దానివై వేష అనమాట. అబ్బో వేష అంటే మనకు బాగా వెళ్ళిపోయింది. వేష చిల్లంగి తనమందు అంటే ఏంటి? మంత్ర విద్యలు, తర్వాత వేషతనము, జ్ఞానము గల దానివై జ్ఞానం ఉంది కానీ ఎలా ఉందంట? జారత్వము చేసి జనాంగం మీదకి చిల్లంగితనము, సంసారములను అమ్మివేసిదానా, నువ్వు చేసిన అధిక జాగ్రత్తను బట్టి సైన్యములకు అధిపతికి యెహోవా వాక్కు ఇదే, నేను నీకు విరోధి ఉన్నాను. ఇదండి నినివే పట్టణం పరిస్థితి. ఇలాంటి పట్టణానికి వెళ్తే చంపుతారా, తీసి మంచి పలా బిర్యానీ పెడతారా యోనా భక్తుడికి? కాబట్టి ఏం చేసి చెప్పండి, యోనా భక్తుడు ఏం చెప్పండి? పరిస్థితులు తనకి అనుకూలంగా లేకపోయినా యోనా భక్తుడు చివరికి మొట్టమొదటి వెళ్ళాడు. అంటే మొదట కొద్దిసేపు తప్పిపోయినా కూడా ప్లస్ పాయింట్ ఏంటంటే పరిస్థితులు తనకు అనుకూలంగా లేకపోయినా కూడా యోనా వారు ఎలాంటి చెప్పండి, యోనా ఈ నినివే పట్టణం ఎలాంటి చెప్పండి, అష్షూరు రాజధాని చెప్పండి. ఈ పట్టణం ఎలాంటిదంటే మనుషులను చంపేసే పట్టణము. బ్రతికుండగానే చర్మాల్ని ఒలిచేస్తారు కదండి, బతికుండగానే ఆ బళ్ళాలు పుట్టి కదండి బళ్ళాల మీద కూర్చోబెడతారు కదండి, అది దిగి చచ్చిపోతాడు. చర్మాలు చేస్తారు, నాలుక లాగేస్తారు, చెవులు కోసేస్తారు, ముక్కులు కోసేస్తారు, ఆ గర్భిణీ స్త్రీలను పొట్టను చీల్చేస్తారు, పిల్లలను చంపేస్తారు, లేకపోతే చెట్టుకి ఏలాడదీస్తారు. ఇంకా ఎవరైనా కనుక గట్టిగా మాట్లాడితే ఎవరైనా జ్ఞానం కలిగే వాళ్ళు ఉంటే వారు నాలుకని బయట బతికుండగానే లాగేస్తారు. కదండి వేశ్యతనం కదండి. ఏం చేస్తారంట వీళ్ళు యవనస్తులు? ఏం చేస్తారంట? వేశ్యకు అమ్మివేస్తారంట. ఎంత మంచి పట్టణమో మరి, ఎంత మంచి పట్టణమో కదండి. ఏం చేస్తారు వేశ్యతనం అది? ఇది దేవుడిదా, ఇది మనం దేవునికి సమర్పించుకున్నాం అని చెప్తారో మన తెలియదు, లేకపోతే డబ్బు కోసం అని తెలియదు. మొత్తం ఏం చెప్పండి, యవనస్తుని యొక్క స్త్రీలు ఏం చేస్తారంటే వేశ్యకు అప్పగించేస్తారు. దొంగతనం, మోసం అంతా అక్కడే ఉంది. నేను నిన్న ఊరి నుంచి వస్తుంటే ఒక ఆవిడ బస్సులో, పెద్ద ఆవిడ, బాగా పెద్ద ఆవిడ, నేను మీకు ఫోన్ పే చేస్తానండి, నిన్న జరిగిన విషయం మీకు చెప్తున్నాను. నేను అవసరం వాస్తవానికి నేను ఆ విషయంలో మోసపోను, కానీ ఒక పెద్ద ఆవిడ, ఆవిడ చేతిలో బ్యాగ్ ఏ ఉంది. నేను ఆపదని చెప్పింది, అంటే మనకు ఆపద సంగతి మనకు తెలియదు కదా. నేను అంగన్వాడి ఇది అది అది చెప్పి మొత్తం మీద స్టోరీ చెప్పి, నాకు ఒక 50 రూపాయలు ఇవ్వండి, బస్సు ఫ్రీయే కదా, 50 రూపాయలు ఇవ్వండి, నేను బస్సు దిగ్గానే మీకు ఫోన్పే చేస్తానంది. మరి ఫోన్ బందంటే ఫోన్ నా దగ్గర లేదు, బండిలో ఉంది, నేను బండి బస్ స్టాండ్లో పెట్టాను అంది. పాపం ఎంత అవసరం వచ్చిందని చెప్పి నేను 50 రూపాయలు తీసి ఇచ్చా. తర్వాత దిగాను జంప్, ఫోన్పే లేదు, కాకరకాయ లేదు ఇప్పటి వరకు. అంటే మనుషులు ఎంత మోసం చేస్తారు. నేనేమో ఆ పెద్దవాడు కదా పాపం, నేను పెద్దవాడిని చూసి ఇచ్చానండి. ఆవిడ నాకు ఇవ్వదని నాకు ముందే అర్థమైంది, కానీ సరే ఇస్తే ఇచ్చినట్లు లేకపోతే ఏదని చెప్పి నేను అనుకున్నాను. అయినా ఆవిడ ఆ నోరు చేసి అడిగింది కాబట్టి నాకు కావాలని చెప్పి అడిగింది, నాకు ఫోన్పే చేస్తాను అని చెప్పి నంబర్ రాసుకుందని, నేను తర్వాత అంగన్వాడిలో పని చేస్తున్నాను, నా ఫోన్ అందుట్లో ఉందని చెప్పిందని, నిజమే కావాలని నేను నమ్మాను. సరే ఆ పక్కన పెడదాం.